నాయనా, ఎన్ని ఎకరాల పొలం ఉందా నీకు?
రెండు ఎకరాలన్నర.
ఏమేసినావు ఈసారి?
ఏమీ లేదు, అట్నే పడాగున్నది.
ఎందుకు అట్లా?
చేతగాక, పైసలు లేక.
మరి ఏంటి అప్పుడు రేవంత్ రెడ్డి పాలన గురించి ఏమనుకుంటున్నావు? రైతులకు మంచి చేస్తుందా ఈ గవర్నమెంట్? రైతులకు మంచి చేస్తుందా? రుణమాఫీ అన్నది, రైతు బంధు.
రైతులకు ఇంకా ఏది లేదు. ఏంది పింఛని నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు.
ఉమ్.
పి పింఛన్ కరెక్ట్ కరెక్ట్ చెప్పేస్తున్నాం.
ఒక్క నిమిషం,
పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నాడు, అవి లేవు, అవే రెండు వేలు వస్తుంది.
ఓకే,
మరి ఏం చేస్తాడో ఏమో మరి,
ఒక్క నిమిషం.
అది ఏం చేస్తాడో ఏమో మరి.
ఆరు గ్యారంటీల్లో ఒక రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు, రైతు బంధు పెంచుతా అంటే మీన్స్ రైతు బంధు వేస్తా అన్నాడు, మళ్ళీ రైతులకి పంట నష్టం ఇస్తా అన్నారు. పంట నష్టము మీ ఊర్లో అందరికీ అందిందా?
అందలే అందలే
ఇప్పుడు పంటలంతా ఎండిపోయినాయి అంట, నీళ్లు లేక, సాగునీళ్ళు లేక
ఎండిపోయింది, నీళ్ళు లేక. నీళ్ళు ఉన్నాయి, ఉన్న కాడికి కొంతమందికి పండుతుంది, కొంతమందికి లేదు. కొంతమందికి నీళ్ళు లేక ఎండిపోయినాయి, కొంతమంది నీళ్ళు ఉన్న వాళ్ళకు పచ్చగా ఉన్నాయి.
ఎండిపోయినాయి. పదేళ్లలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు రాత్రిపూట బాయల కాడికి పోయి, బోర్ల కాడికి పోయి మోటార్లు ఆన్ చేసుకోవడం ఇది లేదు.
లేదు.
కానీ ఇప్పుడు మళ్ళీ ఆ ఆ పరిస్థితి వచ్చిందంట. రాత్రి కాగానే మళ్ళీ బాయల కాడికి, పొలాల కాడికి పోయి చిమ్నీళ్ళు పట్టుకొని ఆడికి పోయి బోర్లు ఆన్ చేసుకుంటుర్రంట. ఎందుకంటే రాత్రిపూటనే కరెంట్ ఇస్తుర్రంట. నిజమేనానే?
రాత్రిపూట ఇస్తున్నారు. రాత్రిపూట పన్నెండు గంటలకు వస్తుంది, ఐదు గంటలకు పోతుంది, పన్నెండు మా మాపు పన్నెండు గంటలకు వస్తుంది.
మరి ఎట్లుందంటావు కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన ఎట్లుందంటావు?
కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు మాకు సముద్రంలాగా మస్తు నీళ్ళు ఉన్నాయి. తను వచ్చినప్పుడు సంది మాకు ఇప్పుడు గిట్ల అవుతుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంది వదిలేసిందా రైతుల్ని?
ఏ ఇచ్చిన మాట చెప్పిన మాట ఇయ్యలేదు కదమ్మా అమ్మగారు. ఇప్పుడు ఒప్పుకున్న పైసలు కరెక్ట్ ఇస్తేనే బాగుండు కదా, అవి ఇస్తలేడు కదా. అవే రెండు వేలు పింఛను వస్తుంది.
అవు పింఛన్ పెంచుతా అన్నారు కదా, నేను నాలుగు వేలు పడ్డాయా?
పల్లె అవే రెండు వేలు వస్తున్నాయి. మరి ఏం చేయాలి ఇప్పుడు
ఏంది మీ ఊర్లో రైతుల పరిస్థితి ఏంది, ఎట్లుంది?
రైతుల బదులు? కొంతమందికి చేనులు ఎండిపోయినాయి, కొంతమందికి చేనులు పచ్చగా ఉన్నాయి. నీళ్ళు ఉన్న వాళ్ళకు, నీళ్ళు లేని వాళ్ళకు చేనులు ఎండిపోయినాయి. మరి
బోర్లల్లో కూడా భూగర్భ జలాలు మొత్తం ఎండిపోయినాయి అంటారు. మీ ఊర్లో జరిగిందా ఇట్లాంటిది?
మా ఊళ్ళో అయితే ఇప్పుడు కొంచెం కొంచెము చాలా నష్టం కాలేదు. కొంతమందికి బోర్లు నీళ్ళు లేని వాళ్ళకు చేనులు ఎండిపోయినాయి, కొంతమంది నీళ్ళు ఉన్న వాళ్ళకు చేనులు పచ్చగా ఉన్నాయి.
మరి ఏందంటావు పరిస్థితి?
ఇంకేమో మరి రేపు
ఇప్పుడు ఐదు నెలలు కూడా దాటలే, ఇట్లుంటే పరిస్థితి.
చేసేటోళ్ళు వాళ్ళే రా రాజ పెద్ద మనుషులు చేయాలి కదమ్మా. మేము మా మేము ఏం చేయాలి? మేము అడుగుతున్నాం, మాకేం సాయం చేస్తలేరు. ఇప్పుడు నాకైతే ఇల్లే లేదు, ఊళ్ళో కిరాయికుండి బతుకుతున్నా. ఇల్లు కట్టేస్తున్నారు, ఇల్లు లేదు. రైతు బంధు సరిగా లేదు. రైతు బంధు అదే రెండు వేలు, పింఛని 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 పడుతుంది రెండు వేలు.
పింఛన్ పడుతుందా నెలకి?
నాలుగు వేలు అన్నారు కదా, నాలుగు వేలు ఇస్తలేరు, రెండు వేలే ఇస్తున్నారు.
మరి హామీలు ఇచ్చిర్రు, మీరేమో నమ్మిండ్రు, ఓటేసిండ్రు, ఇప్పుడు వాళ్ళు సీట్లలోకి ఎక్కిండ్రు, మరి హామీలు నెరవేరుస్తారు. మరి ఇప్పుడు నెరవేరుస్తలేరు కదా.
మళ్ళీ కరెంట్
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏం చేద్దాం అనుకుంటారు అందరు? మీరు అంతా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఏం మాట్లాడుకుంటారు? ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
ఇక మాకెవరు సాయం చేస్తే వాళ్ళకు మేము, మాకే బుక్కడ అన్నం ఎవరు పెడతారో వాళ్ళకి మేము వేస్తాం ఓటు.
అంతే మేము అనేది అదే అమ్మ. మాకు బుక్కెడు అన్నం ఎవరు పెడతారో, మాకు దూప ఎవరు చూస్తారో.
ఎవరు పెట్టిర్రు అనుకుంటుర్రు ఇప్పుడు? ఓ పదేండ్లు పరిపాలించిన గవర్నమెంట్ మంచిగా ఉందా, లేకపోతే ఇప్పుడున్న పాలన మంచిగా ఉందా? ప్రజా పాలన అంటుర్రు, ప్రజల పాలన లాగానే ఉందా?
పదవి అనేది ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మాకేమో ఆటంకం లేకుండే, ఈయన పక్క జరిగిండు, ఇప్పుడు మాకు కష్టాలు అవుతున్నాయి. చెప్తున్నా కదా, కేసీఆర్ ఉన్నప్పుడు కరెక్ట్ ఏ బాధ ఉన్న వాడికి కూడా ఆయన ఏం కష్టాలు పడగానే మాకు సరిగా అందించిండు. రైతు బంధు కరెక్ట్ అందించిండు, పింఛను కూడా కరెక్ట్ అందించిండు మాకు. మాకైతే కే కేసీఆర్ మీద మా మనసు ఉన్నది, ఆయనకేద్దామని ఆలోచన చేసుకుంటున్నాం మేము.
పంట పొలాలు కూడా ఎండిపోలే.